Andhra Pradesh hotels association నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు జి శ్రీనివాసరావు, గౌరవ secretary K Ramana, Y Kondaiah, executive secretary treasurer B Lakshminarayana Nellore వచ్చిన సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు హోటల్ డిఆర్ ఉత్తమ ఘనంగా సన్మానం చేశారు. హోటల్ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా అధిగమించాలి అనే విషయం చర్చించారు. తమ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు, మురళి, ధనుంజయ రెడ్డి, రియాజ్, హజరత్ బాబు, కుమార్, నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆనరబుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు మీరు రావడం జరిగింది. దానికి ప్రత్యేక అతిథిగా వినోద్ గారు రావడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం, మెంబర్స్ పెంచడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం, కొత్తగా అయిన ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఇచ్చే ఒక పెద్ద సంస్థ. ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వారికి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది, కానీ లక్షల కుటుంబాలకు ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు. దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు. ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల హోటల్ పరిశ్రమ కొంత వెనుకబాటు జరుగుతుంది. ఈరోజు 5,000 మంది సభ్యులున్న hotel association, AP hotel association ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ట్యాక్సులు కడుతున్నాం, కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపద వచ్చినా కూడా, లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ వస్తే 25 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ 25 లక్షలు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ అసోసియేషన్ ఒక కలయిక ఉంటుంది, ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. మన విజయవాడ జరిగిన ఫ్లడ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాం. నెల్లూరు జిల్లా నుంచి రోజుకు 10 లారీలు పంపించేవాడు మేము. అలా మేము ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది హోటల్ పరిశ్రమ. అలాంటి హోటల్ పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి. ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దానివల్ల హోటల్ పరిశ్రమకి హోటల్కి రావడం తగ్గిపోయారు. దానివల్ల కరెంటు బిల్లులు, జీతాలు, గవర్నమెంట్ ట్యాక్సులు ఇవి కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది. ఒకప్పుడు ఇది చెప్తున్నా, హోటల్ యజమాని కన్నీళ్ళు కాదు, ఇప్పుడు కళ్ళల్లో రక్తం వస్తుందండి, ఆ విధంగా ఉంది పెయింటింగ్. కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే హోటల్ పరిశ్రమ ఆదుకోవాలి. ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు, ఎంప్లాయీస్ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఒక హోటల్ అంటే ఒక యజమాని అంటే ఒక 50-60 కుటుంబాలు అతను పోషించేస్తారు. కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ హోటల్ పరిశ్రమకి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఒకటి వచ్చి ఇండస్ట్రీకి గుర్తిస్తే మాకు గ్యాస్ మీద, కరెంటు మీద సబ్సిడీ వస్తుంది, కొంత మాకు ఉపయోగపడుతుంది. రెండవది, బార్లకి రాత్రి 10 గంటల పర్మిషన్ ఇచ్చారు, హోటళ్ళు 10:30 అన్నారు. ఎక్కడైనా ఊరు కానీ ఊర్లో పోయినప్పుడు కొంత ట్రైన్ బస్సు లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు. కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా 12 గంటలకి వాళ్ళని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు. అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలంలో నా హోటల్ రైడ్ చేశారండి ఒక అధికారి. అప్పుడే మేము కొత్తగా మాగుంట హోటల్ పెట్టాము, చేశారు. అప్పుడు దాకా కలెక్షన్ 1,00,000 రూపాయలు ఉంది, డ్యామేజ్ అవ్వగానే 30,000కి వచ్చేసింది. ఈ 30,000 మేము పెంచుకోవాలంటే ఇప్పటికింకా 40, 45కి వచ్చింది. అంటే ప్రజల్లో కూడా మనం పోయి ఇది చెడు అని చెప్తే నమ్ముతారు. హోటల్లో చెడిపోయిన వస్తువు పెడతారు. ఈరోజు మేము బతుకున్నాము, ఈరోజు కోటేశ్వర కారు తిరుగుతున్నామంటే మా కస్టమర్లే, మా కస్టమర్లు మా దేవుళ్ళు. వాళ్ళకి మంచి భోజనం పెట్టడమే మా ధ్యేయం. నెల్లూరు అంటే ఒక మంచి ఫుడ్. ఒక అధికారి వచ్చి ఒక మీడియాని తీసుకొచ్చి చెప్పిన తర్వాత ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి, కుటుంబ పరిస్థితి. ఒక అధికారి రావచ్చు, అధికారి వచ్చిన తర్వాత దాంట్లో సలహాలు ఇవ్వచ్చు. అది మీడియా ద్వారా ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి మన రమణ గారు చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు, బాయిల్డ్ చేయకుండా ఏ వస్తువు ఉండదు. కొండ గారు చెప్పినట్టుగా మాకు 10 గంటకల్లా ఫ్రైడ్ రైస్, ఆనియన్స్ బాయిల్ చేసి, చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం. అప్పుడు రాగానే ఐటమ్ వేస్తాం. అవి తీసుకెళ్ళి రోడ్డు వేసి ఇవి పాచిపోయినని చెప్తే ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతాం మేము హోటల్ ఇండస్ట్రీ. కాబట్టి మా కస్టమర్లు మేము కాపాడుకుంటాం. చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించేటప్పుడు మీడియా తీసుకురాకుండా పెనాల్టీ వేయండి, సలహా చేయమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ హోటళ్ళ పరిస్థితిని బతికిస్తామని చెప్పి మీరు ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా. ఎందుకంటే అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఎవరి దగ్గర వసూలు చేయలేము. అప్పుడు ఆ 1000 రూపాయలు కట్టిన దానివల్ల వాళ్ళు చేసేదంటే మనకు మించిన తర్వాత హోటల్స్ కూడా అన్ని లాడ్జెస్ కూడా నా మెంబర్షిప్ ఉన్న ఏ జిల్లాలైనా కూడా మిగతా జిల్లాలకు వెళ్ళారంటే 25% హోటల్స్ లాడ్జెస్ ఇస్తున్నాం. అంటే మీరు కట్టేది కేవలం సంవత్సరం 1000 రూపాయలు. కాబట్టి ఇవన్నీ బెనిఫిట్స్ వస్తున్నాం. కాబట్టి స్టేట్ అసోసియేషన్ కూడా మనం స్ట్రాంగ్ ఉండాలంటే అందరు మెంబర్షిప్ చేరాలి, సంవత్సరానికి 1000 రూపాయలు కట్టాలి.
నా పేరు జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నార్త్ ఈస్ట్ ఆ 5 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం. ఆల్రెడీ గుంటూరు, ఒంగోలు, శ్రీకాకుళం జిల్లాలు జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా విచ్చేయడం అమరావతి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అందరూ కూడా ఎంతో చక్కగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించాలనుకుంటున్నాం, ప్రభుత్వంతో కూడాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, రాత్రి 12 గంటల వరకు మాకు టైమింగ్ కావాలి. ఆల్రెడీ దానికి జీవో కూడా కింద ఇప్పటి ప్రభుత్వం కాదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి బైఫర్కేషన్ అయినాక సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని కాకపోతే ఎక్కడా కూడా అమలు చేయట్లేదు కొన్ని జిల్లాల్లో. దాని నిమిత్తం మేము డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని, అది మంచి పరిణామే. బట్ హోటల్స్కి వచ్చేసరికి దానివల్ల మేము కొంచెం ఇబ్బందికరమైన, మేము మీరు సార్ ఇవన్నీ తయారు చేసి ఇస్తే అసలు యాక్చువల్గా మీరు ఎంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు ఓవరాల్గా హోటల్ ఇండస్ట్రీ అనేసి అని. సో దాని గురించి కూడా మేము స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద కూడా చేసి కొన్ని చేయమని అడుగుతా ఉన్నాము. మీరు చెప్పేటట్టు పెద్ద హోటల్స్ వరకే ప్రభుత్వం కూడా ఇస్తుంది. టూరిజం పాలసీలో కానీ దీంట్లో కూడా పెద్ద హోటల్స్ తప్ప బడ్జెట్ ఒరిజినల్గా పెద్ద హోటళ్ళు అంటే అండి టూరిజం ఎన్ని ఉన్నాయి మ్యాక్సిమం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 20-25 హోటల్స్ ఉన్నాయి, అంతకుమించి లేవు. ఏది 3 స్టార్ రేట్ హోటల్స్ అన్నీ. కానీ బడ్జెట్ ఇప్పుడు మా అసోసియేషన్కి వచ్చేసరికి మినిమం అసోసియేషన్లో ఉన్నవి 5,000 హోటళ్ళు ఉన్నాయి. మేము చాలా ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, చాలా ట్యాక్స్.